మంచిర్యాల గురుకుల మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయురాలు పుష్పలత, లక్షెట్టిపేట మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల ప్రిన్సిపల్ కిరణ్, వైస్ ప్రిన్సిపల్ సాగర్ను విధుల నుంచి తొలగించాలి. పీడీఎస్యూ, యూఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డి శ్రీకాంత్, యూఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి మిట్టపల్లి తిరుపతి మాట్లాడుతూ, మంచిర్యాల జిల్లాలో మహిళా గురుకుల డిగ్రీ కళాశాలలో ఉన్న ప్రిన్సిపాల్ మరియు అధ్యాపకురాలు విద్యార్థులతో పనులు చేయించుకుంటూ శుక్రవారం రోజున పుష్పలత ఉపాధ్యాయులు తన ల్యాప్టాప్ని ఛార్జింగ్ పెట్టమని డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న వైష్ణవికి ఇవ్వడం జరిగింది. ఆ విద్యార్థిని పుష్పలత మేడం ల్యాప్టాప్కి ఛార్జింగ్ పెట్టిన క్రమంలో ఆ విద్యార్థిని విద్యుత్ గురైంది. కాబట్టి తక్షణమే ప్రిన్సిపాల్ మరియు పుష్పలత ఉపాధ్యాయురాలను విధుల నుంచి తొలగించాలని, విద్యార్థికి వైద్య ఖర్చులు ఇవ్వాలని లక్షెట్టిపేట మహాత్మా జ్యోతిబా పూలే బాలుర పాఠశాలలో సెకండ్ ఇయర్ చదువుతున్న శివకృష్ణ అనే విద్యార్థిని అక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపాల్ కిరణ్ ఆ విద్యార్థిని తీవ్రంగా గాయాలయ్యే విధంగా కొట్టడం జరిగింది. ఆ విద్యార్థికి తీవ్ర గాయాలవ్వడంతో నిన్న హాస్పిటల్కి వెళ్లారు. ప్రిన్సిపాల్ ఆ విద్యార్థిని గాయాలయ్యే విధంగా కొట్టడంలో విద్యార్థి తల్లిదండ్రులు పోలీసులు ఫిర్యాదు చేశారు. కాబట్టి ఆ ప్రిన్సిపాల్ తక్షణమే విధుల నుంచి తొలగించాలని పీడీఎస్యూ యూఎస్ఎఫ్ఐగా కలెక్టర్కి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి విచారణ చేసి ఉపాధ్యాయురాలు పుష్పలతను, ప్రిన్సిపల్ పాండురంగ్ శర్మను మరియు లక్షెట్టిపేట బాలుర గురుకుల కళాశాల ప్రిన్సిపల్ రోనాల్డ్ కిరణ్ మరియు వైస్ ప్రిన్సిపల్ సాగర్ని విధుల నుంచి తొలగించి కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
చేస్తావా? నీకు కొట్టే రైట్స్ ఇచ్చిందా?
కొట్టే రైట్స్ కాదు సార్.
ఎవరికి ఇచ్చారు సార్? రైట్స్ ఎవరు ఇచ్చారు?
నేను నాకు వీళ్ళ గ్రూప్ ఉంది సార్.
రక్తం వెళ్ళేటట్టు ఈ కుట్లేంది సరే, ఓకే సార్, ఓకే, వాస్తవం సార్, వినండి.
నా దగ్గర పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి.
ఓకే సార్, మీరు నిన్న కొట్టారు, ఏదైనా జరగకూడదు జరిగింది అనుకో, అప్పుడు ఎవరిది పరిస్థితి? రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
సార్, నేను ఇష్టం వచ్చినట్టు ఏం కొట్టలేదు
ఆ గోడలకు బ్లడ్ ఏంది?
ఇదేంటి సార్, ఏంటిది?
ఇక్కడ బ్లడ్ ఏంది?
సార్.
ఇదంతా వాపైంది, ఇది అంతా ఏంది?
నేను కాలు మీద పడ్డా సార్, అంతే సార్.
వాపైంది, ఇదంతా ఏంది ఇది? ఆ?
నేను ఆయన సెట్ కావాలని నేను సరే, నేను చెప్పిన మాట ఆయన ఎందుకు వింటలేడు చెప్పండి.
సరే ఓకే, మీరు ఓకే సార్, ఇక్కడ ఇక్కడ జరిగింది సార్, జరిగిన తర్వాత మీరు హాస్పిటల్ తీసుకెళ్ళిలా?
నేను చెప్పిన మాట ఎందుకు వింటలేడు? చెప్పిన మాట ఆయనకి దెబ్బ తాకింది, కట్టు కట్టినాం అంతే.
హాస్పిటల్ తీసుకెళ్ళారా మీరు? అంతే ఇక ఇవన్నీ నీకు అవసరం లేదా?
ఆయన
ఈ కట్ట ఎవరు కట్టుకున్నారు?
కాదు సార్, నేనే పట్టుకెళ్ళి
ఇక్కడ డ్యూటీలో వేరే మేడం గారు ఉన్నారా?
ఆమె లీవ్లో ఉండే.
లీవ్ లో ఉన్నప్పుడు మరి వేరే వాళ్ళకి ఇవ్వాలి కదా బాధ్యత. ఇంత పెద్ద సొసైటీలో మరి లీవ్ లో ఉన్నప్పుడు ఓకే సార్, ఒకరికి అయితే ఇన్ఛార్జ్ ఉండాలి కదా.
సిక్ లీడర్స్ పెడతారు సార్, సిక్ లీడర్స్ సార్. మీరు నన్ను టార్గెట్ చేయని మీరు ట్రై చేస్తుంది కానీ ఆయన యాంటీ డ్రగ్ దాంట్లో యాంటీ డ్రగ్ సిస్టంలో మేము ఉన్నాము, వాళ్ళని సెట్ చేయండి అని పోలీసు వాళ్ళు మా వెనుక పడుతున్నారు. ఎన్నో మీటింగ్లు జరిగినాయి. వీళ్ళు ఊరికనే బయటకు ఎందుకు పోవాలి చెప్పండి, ఒక పాయింట్ చెప్పండి.
వెళ్ళిండే సార్,
చెప్పి ఓకే, వెళ్ళినావా?
వాళ్ళు వెళ్ళిండ్రు, ఆయన ప్రూఫ్స్ ఉన్నాయి.
వెళ్ళినావా?
నువ్వు అబద్ధాలు చెప్పకు. గోడ దూకి వెళ్తుండ్రు అంట వీళ్ళు.
వెళ్తుండ్రు, వెళ్ళిండ్రు కాదు, వెళ్తుండ్రు, వెళ్తుండ్రు అన్న నిన్న కాదు.
వీళ్ళు పైసలు వసూలు చేస్తున్నట.
సరే సార్, ఇట్లా జరిగినప్పుడు మీరు వచ్చి 10 తారీఖు వచ్చిండ్రు, ఇప్పుడు ఈ 10 తారీఖు దగ్గరకు వస్తుంది.
సరే, మీకు ఎంతెంత కావాలి కమిషన్?
మరి మాకు పేరెంట్స్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, చెప్పండి.
ఒకసారి అయింది సార్, అయినప్పుడు రెండోసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
నేను మీకు యాక్చువల్లీ ఇలా సండే వచ్చి మిస్టేక్ అయింది కాబట్టి ఇలా వర్కింగ్ డే ఉంటే మీకు ఇంటిమేషన్ ఇస్తుండే.
రేపు ఇచ్చేవాళ్ళు ఇక ఈ డైలాగ్
రేపు
అంటే ఇవాళ సంగతి చూసుకున్నాక రేపు ఇచ్చేటోళ్ళు.
అదే.
ఇప్పుడు ఈయన కండిషన్ ఎలా ఉంది?
ఆయనకేం కాలేదు, ఆయనకేం కాలేదు, ఆయన కండిషన్ ఏమంత బాగాలేదు, మంచిగానే ఉన్నాడు ఆయన.
ఈయన కండిషన్ ఎలా ఉంది? 1 మినిట్, ఏమనిపిస్తుంది నీకు కొట్టిన తర్వాత? ఎలా ఉంది నీ సిచ్యువేషన్ ఏంది?
మెడల్ తలకాయ చెయ్యి లోపల కొంచెం
ఆ,
ఇది ఉబ్బింది సార్, కడం తాకింది.
ఆ, ఏ సార్ కడం తాగింది?
సాగర్ సార్.
ఆ.
కొట్టిండు సార్ కాలు.
ఇవన్నీ ఏంటి సార్? మొత్తం కమిలిపోయినాయి సార్, మొత్తం కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ చెంపలు, ఇవన్నీ ఏంటి సార్?
సార్, మీ పిల్లలు అట్లా కొట్టుకుంటారు సార్.
సార్, ఎంతమంది ఉన్నారు సార్?
ఇలా కొట్టే పిల్లలు, కొట్టే పిల్లలు
వీళ్ళ గ్రూప్ ఉంది సార్ లోపల. లోపల అంతా దారుణంగా నరకం చూపిస్తున్నారు పిల్లలకి.
సార్, ఒక్కటి సార్.
వీళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ?
మేము బయట
వీళ్ళు 10 మంది కలిసి ఒక 300 మందిని హడలు చేస్తున్నారు. లోపల డార్మెటరీ అంతా ఖరాబ్ చేస్తున్నారు. రాత్రి పూట ఏం చేస్తున్నారంటే కావాలని డిస్టర్బ్ చేయాలని గ్లాసులు పైన నుంచి పడేస్తున్నారు, బెంచులు పడేస్తున్నారు, టేబుల్ డోర్లు పడేస్తున్నారు.
సార్, ఇవన్నీ మా పైన వేసుకొని చెప్తుర్రు.
గ్రూప్ ఉంది మేడం, గ్రూప్ ఉంది, గ్రూప్ ఉంది.
సరే,
అంత ఫస్ట్ ఈయన మీద కంప్లైంట్స్ నాకు వచ్చినాయి ఫస్ట్.
One minute. తీసుకొని వెళ్తాం, హాస్పిటల్ చూపిస్తాం మీకు. ఓకేనా?
మీరు ఒకసారి వినండి. అంటే వీళ్ళ విషయం పక్క పెడదాం.
సార్,
మీరు ఏమైనా చేస్తారు, మీరు ఏమైనా చేస్తారు ఇంకా.
చంపడం కాదు, చంపడం కాదు, నా ఉద్దేశం లేదు ఆయన మీద.
అంటే మమ్మల్ని పేరెంట్స్ ఇట్లా స్టూడెంట్ ఇట్లా జరిగినప్పుడు మీరు మీరు కావాల్సుకొని చేసిండ్రు.
నేను ఆయనని ఆయన మంచిగా కావాలని తప్ప నాకు లేదు.
లోపలికి రానిలేదంటే.
మండే రోజు పంపిస్తున్నారు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత అప్పుడు పర్మిషన్ ఇచ్చింది మీరు. అంటే ఈయనకి ఏమైనా జరిగినా ఏమన్నా కానీ
ఆయన ఏం కాదు, ఆయన మంచిగా ఉండే, ఆయన స్థితి మంచిగా ఉండే.
ఇదేనా?
ఏం కాదా?
ఇదేనా మంచి పరిస్థితి ఇదేనా సార్? ఇదంతా ఇదంతా మంచిదేనా?
ఆయన మంచిగా ఉండే సార్. సార్, మీరు ఆయన చెడు మీరు సార్, డ్రగ్స్ ఒకటి ఏంటంటే ఒక్కసారి
ఆయన కూడా గట్లే కొట్టుకుంటారు
సరే, ఓకే సార్. ఆయన ఫస్ట్ మనిషి సార్, మీరు చదువుకొని
డ్రగ్స్ మీరు ఒక్కసారి డ్రగ్స్ డ్రగ్స్ ఆయన బానిస అయితే మీకే బాధ సార్.
పిల్లలు
ఆయన డ్రగ్స్ బానిస అయితే మీకు బాధ. ఎందుకు పట్టుకొస్తున్నారు?
సార్, మీ కాదు బిస్కెట్లు ఇచ్చింది.
ఎందుకు పట్టుకొస్తున్నారు?
మీ కాదు సార్.
ఎందుకు పంపిస్తుండ్రు?
సార్,
బిస్కెట్లు ఎందుకు బిస్కెట్లు ఎందుకు
మేము కాదు బిస్కెట్లు ఇచ్చింది. మేము కాదు సార్, వేరే వాళ్ళు ఇచ్చిండ్రు.
ఎందుకు ఇచ్చిండ్రు?
మేము కాదు.
పర్మిషన్ లేదు.
మేము ఇవ్వలే.
పర్మిషన్ లేదు.
మేము ఇవ్వలేదు.
పర్మిషన్ లేదు.
మేము ఇవ్వలేదు.
పర్మిషన్ లేదు.
ఎవరు ఇచ్చిండ్రు కనుక్కోండి సార్.
పర్మిషన్ లేదు.
మేము వచ్చాము.
ఏ హౌస్ మాస్టర్ పర్మిషన్ ఇస్తే వాళ్ళని allow చేస్తారు.
One minute. One minute, one minute.
బిస్కెట్లు ఎవరు ఇచ్చారు? బిస్కెట్లు ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇచ్చిర్రు?
నువ్వు చూసినా?
ఎవరు ఇచ్చిండ్రు?
నువ్వు చూసినా?
ఏంటి?
నువ్వు చూసినా?
మీ
బిస్కెట్లు నువ్వు ఇచ్చినా? బిస్కెట్ నువ్వు ఇచ్చినా?
ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇచ్చిన వాళ్ళు ఎవరు?
వచ్చింది కదా.
మేము చూసి ఎవరు?
లోపలికి వచ్చింది కదా. ఎవరు ఇచ్చిండ్రు?
సార్, సార్, ఒక్క నిమిషం.
మేము ఇచ్చినా?
సార్, హలో సార్, ఇగో ఇటు చూడండి.
మేము ఇచ్చినా?
హలో సార్, నేను చెప్పేది ఫస్ట్ వినండి సార్.
అమ్మా.
ఓకేనా?
లేరు లేరు, బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళు లేరు.
బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళని పిలవండి సార్.
Okay.
Sir, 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 బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళని మాట్లాడండి ఫస్ట్, వాళ్ళని పిలిచి మాట్లాడండి.
బిస్కెట్లు ఇచ్చిన వాళ్ళతో మాట్లాడండి సార్. మాతో ఎందుకు మీరు వాదన చేస్తున్నారు? చెప్పండి.
ఎవరు ఇచ్చిండ్రు చెప్పండి.
నాకు పర్మిషన్ కోసం రాలే. ఏయ్, మీరు ఆగండి.
ఎవరు ఇచ్చిండ్రు?
సార్, నేను చెప్పేది వినండి.
పర్మిషన్ తీసుకొని మీరు ఇస్తుండ్రు.
సార్, నేను చెప్పేది సార్, నేను చెప్పేది ఫస్ట్ వినండి. మీరు ప్రిన్సిపాల్ కావచ్చు, నేను చెప్పేది ఫస్ట్ వినండి.
చెప్పండి.
మీరు నన్ను అవకాశం ఇస్తలేరు మాట్లాడడానికి, ఓకేనా?
చెప్పండి.
నేను ఆల్రెడీ మా అబ్బాయి ఇంట్లో చదువుకుంటాడు సార్.
ఓకే.
నేను ఊరెళ్తున్నా.
ఓకే.
మా బాబుకు ఫ్రూట్స్ ఇవ్వడం కోసం నేను ఇక్కడికి వచ్చిన.
ఓకే.
ఓకేనా? ఇక్కడ ఇచ్చేసి నేను వెళ్ళిపోతా. మా అబ్బాయి పిలవండి. పర్మిషన్ దీనికి ఇవ్వడానికి పర్మిషన్ కానా?
అవసరం లేదు.
సరే సార్, నాకు ఇప్పుడు మీ నంబర్స్ ఎవరి నాకు తెలియదు.
అవసరం లేదు. అవసరం-
మీరు కొత్త స్టాఫ్ వాళ్ళు వచ్చిండ్రు.
మీరు లోపలికి పంపిస్తలేరు, నంబర్స్ ఎవరు ఇస్తారు సార్?
వర్కింగ్ డే రోజు రండి.
వర్కింగ్ డే ఈ రోజు మాకు వీలైంది, మేము వెళ్ళిపోతున్నాం. ఫ్రూట్స్ ఇవ్వడం కోసం నేను వచ్చాను.
ఇక్కడ లేదు ఇవ్వాలని. ఏ సండే పేరెంట్స్ వచ్చి కలిసేది లేదు.
సార్.
పర్మిషన్ తీసుకొని రండి, మేము ఇస్తాము.
సరే, నంబర్ ఇవ్వండి. అదే ఎవరు పర్మిషన్ నంబర్ ఎవరు తీసుకోవాలి?
డే ఉంటది, ఆ రోజు వచ్చి పోండి.
Okay sir.
మీకు ఇష్టం వచ్చినప్పుడు రాలేరు మీరు.
పర్మిషన్
మీకు ఇష్టం వచ్చినప్పుడు వస్తే ఇది రెసిడెన్షియల్ స్కూల్ కాలేజ్ కాదు. మాకు పర్మిషన్ మేము పర్మిషన్ ఇచ్చినప్పుడు మీరు వచ్చి ఇచ్చిపోండి అన్ని.
అయితే సార్.
పర్మిషన్ లేని మీరు రావద్దు, కలవద్దు.
ఓకే సార్, మీరు అన్న చాలా thank you, thank you sir, thank you so much మీరు అన్నదానికి. ఇప్పుడు విషయం ఏంటంటే, హలో వినండి సార్, కావాలి, ఎవరిని అడగాలి?
మాట్లాడదాకా వినండి సార్.
పర్మిషన్ కావాలంటే ఎవరిని అడగాలి? ఏడి మరి ఆయన?
నంబర్ ఇవ్వు.
తీసుకురా.
నంబర్ ఇవ్వు.
వాడు కూర్చోబెట్టు.
పేటిఎం మీరు వర్కింగ్ డే రోజు రండి.
వర్కింగ్ డే రోజు ఇప్పుడు కలవాలి.
రాండి సార్. నేను ఇప్పుడు వచ్చిన ఇగో, సార్.
ఎవరిని? ప్రిన్సిపాల్ మీరే కదా, మిమ్మల్ని
ప్రిన్సిపాల్ మీరే కాబట్టి మిమ్మల్ని అడుగుతాం సార్ మేము.
మేము ఎవరిని కలవాలి?
ఇప్పుడు నాకు హౌస్ మాస్టర్ నంబర్ ఇవ్వండి.
కలవాలా? ఎవరిని కలవాలి?
నంబర్స్ బొచ్చడు ఉన్నాయి ఇక్కడ, ఇవ్వండి.
ఇవ్వండి సార్.
హౌస్ మాస్టర్ నెంబర్ ఇవ్వండి. మీరు ఎవరు అవసరం లేదు వాళ్ళతోటి.
హౌస్ మాస్టర్ నంబర్ ఇవ్వండి సార్.
మండే ఇస్తాం.
సార్, రేపు మాట్లాడి మేము వస్తాం. రేపు వాళ్ళతో మాట్లాడేస్తాం. మీరు నెంబర్ ఇవ్వండి.
నెంబర్ ఇవ్వండి.
మీరు నెంబర్ ఇస్తే మేము మాట్లాడతామా?
ఇచ్చి మీరు లొల్లి పెట్టకండి. మీకు పర్మిషన్ లేనిది ఏంటి?
వాళ్ళు కాదు, వాళ్ళు మా వాళ్ళే, మా మిస్సెస్, మా మిస్సెస్, మా మిస్సెస్, నా మిస్సెస్.
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా ఇచ్చిన బిస్కెట్? నువ్వు చూసినావా బిస్కెట్? నువ్వు ఇచ్చిన చూడక ముందు మాట్లాడతావా?
ఎక్కడ రికార్డ్ ఇక్కడ కెమెరా ఉందా?
ఎట్లా లోపలికి వచ్చినాయి?
కెమెరా ఉందా? కెమెరా ఉందా? ఈడ కెమెరా ఉందా? కెమెరా ఉందా?
మీరు మాట్లాడేది.
ఈడ కెమెరా ఉందా?
నువ్వు మాట్లాడండి.
ఏంది?
నువ్వు మాట్లాడేయండి.
ఏంది నువ్వు?
నీకు
Sir, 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 1 minute.
ఎవరిచ్చిండ్రు మీకు పర్మిషన్ రానికి?
1 minute sir. ఎవరు సార్ మీరు ఇక్కడ?
I'm the principal of the school.
మీరు ప్రిన్సిపాల్?
ఎవరిచ్చిండ్రు పర్మిషన్?
పర్మిషన్ లేదు సార్. 1 మినిట్. ఏంటంటే మేము ఊరు వెళ్తున్నాం.
మీరు హౌస్ మాస్టర్ కి ఇచ్చిండ్రా?
సార్, సార్, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి.
హౌస్ మాస్టర్ ఫోన్ చేసిండ్రా? ఫోన్ చేసిండ్రా?
సార్, ఒక్క నిమిషం వినండి.
పర్మిషన్ మీరు అన్ని ఇవన్నీ ఇచ్చినందుకే లోపల పరేషన్ అవుతుంది లోపల.
ఏమైతుంది?
మీరు రేపు వచ్చి మాట్లాడండి.
సార్, హలో
ఓ సార్, సార్, మీరు ఒకసారి వినండి, ఆవేశపడకండి.
ప్రిన్సిపల్ గారు.
సార్, మీరు ఆవేశపడకండి, నేను చెప్పేది వినండి. అది ఈమె.
దేనికి దేనికి దేనికోసం? దేనికోసం పని చేయాలి? దేనికోసం పని చేయాలి?
వచ్చిండ్రు?
మీరు ఎందుకు, మీరేం మాట్లాడుతున్నారు? మీరేం మాట్లాడుతున్నారు? మీరేం మాట్లాడుతున్నారు?
పర్మిషన్ తీసుకొని పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చిండ్రు?
మీరేం మాట్లాడుతున్నారు మీరు?
ఒక్క నిమిషం, నేను చెప్తాను.
పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చిండ్రు?
ఎక్కడికి
ఏ హౌస్ మాస్టర్ తో మాట్లాడిండ్రు మీరు? ఏ హౌస్ మాస్టర్ తో మాట్లాడిండ్రు మీరు? చెప్పండి పేరు, హౌస్ మాస్టర్ పేరు చెప్పండి. నేను పర్మిషన్ ఉంటే నేను అలౌ చేస్తా.
సార్, మీరు చెప్పేది
పర్మిషన్ లేనప్పుడు మీరు రావద్దు.
చెప్తాను నేను.
అమ్మ, టీసీ తీసుకొని వెళ్ళిపోండి కావాలంటే. ఏంది మీరు?
టీ చేయడానికి నువ్వెవరు? ఏయ్!
మీరు ఆ బిస్కెట్లు ఇచ్చినందుకు.
ఆ? టీ చేయడానికి నువ్వెవరు? నువ్వెవరు టీ చేయడానికి? టీ చేయడానికి నువ్వెవరు?
ఎవరు?
ఆ? బాగా రుబాబు చేస్తాను. ఏయ్!
నేను ప్రిన్సిపల్.
ప్రిన్సిపల్ అయితే మేము పేరెంట్ వచ్చినప్పుడు నువ్వేం మాట్లాడాలి? పేరెంట్ వచ్చినప్పుడు నువ్వేం మాట్లాడాలి?
ఎందుకు పట్టుకొస్తున్నారు?
పేరెంట్ వచ్చినప్పుడు నువ్వేం మాట్లాడాలి?
ఎందుకు
ఆ? బాగా నకలు చేస్తావా?
ఎందుకు
అంటే రోజు లేదన్నా?
మీరు తొందరపడకూర్రి.
బిస్కెట్లు ఎందుకు పంపిస్తున్నారు?